హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనకైతే బ్లౌజ్ అయితే అర్జెంటుగా కుట్టమన్నారు. మనకైతే సరిపోలేదండి క్లాత్. షేప్ బెల్ట్కి అయితే వేరే క్లాత్ అయితే వేయడం జరిగింది. సో చూడండి, నేనైతే ఇది అర్జెంట్ కాబట్టి కొంచెం కంగారులో నేనైతే వీడియో అయితే తీయలేకపోయానండి. చూడండి, అంతా కూడా ఇలా ప్లస్ గుర్తు అనేది వచ్చేలా చూసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు నీట్గా కుట్టుకోవాలండి, కంగారు ఏం లేదు. మనకు పర్ఫెక్ట్గా వచ్చేలాగా చాలా నీట్గా కుట్టుకోవాలి. చూడండి, నెక్ కానీ షోల్డర్ కానీ చాలా నీట్గా కుట్లు అనేవి ఇలాగా వేసుకోవాలండి. సో చేసే పని మీద మనసు పెట్టి చేయాలండి ఫస్ట్ మనం చేసేటప్పుడైతే. కంప్లీట్ అయ్యాక చూడండి, ఇలాగా అంతా కూడా నీట్గా కుట్టాను. వాళ్ళైతే వస్తామన్నారు. ఇక నేనైతే ఇంతే తొందరగా ఇక వీడియో చదరడం ఇట్లా కొంచెం వర్క్ అవుతుందని చెప్పి ఆ ట్రైఫైడ్ అవన్నీ చేయలేకపోయాను. తొందరనైతే కట్ చేసి కుట్టాలని నాకు కంగారులోనే ఉండిపోయాను. చూడండి, ఇప్పుడు మనం ఇది బ్లౌజుకు పంపకం ఉక్సులు కాజాలు అయితే కంప్లీట్ చేయాలి. అవన్నీ కూడా చేసి పెట్టాలి. ఇప్పుడు కస్టమర్ వచ్చేసరికి అంతా కూడా నీట్గా ఇలాగా వచ్చేలా చూసుకోవాలండి. ఫ్రెండ్స్, ఊరికే ఉండి టైం వేస్ట్ చేసే బదులు ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చుండి ఏం చేయాలి అని తోచలేదు అనే ప్రసక్తి లేదండి. ప్రతి పని చేసుకోవచ్చు. సో టైలరింగ్ అయితే చాలా ఈజీ వర్క్ అండి, ఇంట్లో కూర్చొని చేసుకోనీకి మనకైతే. ఎంచక్క ఇంటి పని వంట పని చేసుకున్నాక మనకు తో మనకున్న టైంలో మనకు తోచింది కుట్టి చక్కగా టైం అనేది మనం సద్వినియోగం చేసుకోవచ్చు. మొత్తం టైం టైం అన్ టైం అంటే పూర ఉట్టి ఉండడంలో కూడా ఏమీ అసలు ఏం తోచదండి. అందుకే పని మీద ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, నేనైతే నాకైతే కస్టమర్లు ఇచ్చారండి ఇవన్నీ. ఇవన్నీ కూడా కొంగులు కుట్టాలి. ఇవన్నీ కూడా కొంగులు కుట్టి మనం అయితే కస్టమర్కి అప్పు చెప్పాలి. ఇవి వేరే కస్టమర్ అండి. మనకు పని చేసుకుంటే పని చేతి నిండా వస్తూనే ఉంటుందండి. ఎవరమైనా సరే చేతి నిండా పని ఉండాలి అంటే మనం చేయాలి ఫస్ట్. చక్కగా నీట్గా వర్క్ చేయడం అలవర్చుకోవాలి. చూడండి, బ్లౌజ్ పీస్ అయితే తీయమన్నారు, కొంగులు అయితే పీకో చేయమన్నారండి. చీర మొత్తం కూడా ఫస్ట్ అయితే నేనైతే కొలుస్తానండి. ఎందుకంటే పొడ నెరువు అనేది తక్కువ ఉన్నట్టే, చీర తక్కువ వచ్చినట్టయితే ఆ బ్లౌజ్ పీస్ అందులోనే ఉంచితే ఇంకా కట్టుకోవడానికి కంపేర్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే కొలత చూస్తానండి. ఐదు మీటర్లకు పైన ఉంటానే తీస్తాను, లేకపోతే తీయనండి. సో అందులోనే ఉంచి వాళ్ళకైతే మళ్ళీ అడగడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళకి చెప్తాను ఇట్లా తక్కువ ఉంది మరి తీయమంటారా వద్దనైతే చెప్తానండి. అప్పుడే వాళ్ళు వాళ్ళు చెప్పిన డిసిషన్ బట్టి మనమైతే ఫాలో అవుతాం. వాళ్ళ డిసిషనే కదండి మనం తెలుసుకోవాల్సింది. ఓకే, చీరనైతే ఇలాగా లుక్ చూడండి, ఇదేనండి బ్లౌజ్ పీస్.
సో ఇందులో ఎన్ని మీటర్లు ఉంది అనేది నేనైతే చెక్ చేశాను ఆల్రెడీ అంతకుముందే. ఐదు మీటర్లు ఉందండి. ఆ బ్లౌజ్ పీస్ కూడా తీసి కొంగులు అయితే పీకో చేయాలి. చూడండి, ఈ సారీ కూడా ఇందులో కూడా బ్లౌజ్ పీస్ ఉందండి. ఫ్రెండ్స్, కలర్ అయితే బాగా ఉంది, లుక్లో మంచిగానే కనపడుతుంది. చూడు, ఇవన్నీ కూడా నీట్గా చూసుకుంటూ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలండి. మనకున్న సమయాన్ని చక్కగా పని మీద సద్వినియోగం చేసుకుంటే ఎంత చక్కగా ఉంటుందండి. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని మీద ఉండి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. చూడండి, ఐదు మీటర్లు ఇడికొచ్చింది. ఇదైతే తీయొచ్చు. ఇదేనండి నా కొలత, భలే కొలత కడతాను. ఇంకా టేపు తీసి అదంతా టాస్క్ ఎందుకులే అని నేనైతే ఈ విధంగానే చేస్తాను, బరాబరే వస్తుందండి కొలత. సో ఈ సారీస్ అన్నీ కూడా బ్లౌజ్ పీసులు తీసి చక్కగా కొంగులు అయితే పీకో చేసి ఫాల్ అయితే వేసేయాలండి.
ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇంకా వర్క్లన్నీ కూడా నీట్గా చేసుకుంటూ రావాలి కాబట్టి ఇంకా బ్లౌజ్లకైతే వాళ్ళైతే లైనింగ్ క్లాత్ తెచ్చుకోలేదండి. చూడండి, ఇంకో అంతా కూడా ఇలాగ కుట్టేశాను కొంగులు. సో తర్వాత చెప్పారండి మళ్ళా పీకో వద్దు, నార్మల్గా కుట్టమని చెప్పారు. సో నేనైతే నార్మల్గానే కుట్టానండి. ఇంకా చీరలన్నీ కూడా డైలీ వేరే యూజ్ చేసేటివి కదా, వాటికి పీకో ఎందుకనైతే అన్నారు. సర్లేండి మీ ఇష్టం అని చెప్పాను. నేను వాళ్ళు చెప్పినట్టే కుట్టానండి, సాదాగా కుట్టాను, నార్మల్ కుట్టండి. చూడండి, ఇలాగా కొంగులు కుట్టే ఇవి నార్మల్ కుట్టేనండి. సో ఇది కుట్టేటప్పుడు కూడా మన స్టా స్టార్టింగు ఏ మోతాదులో అయితే వేసుకుంటూ వస్తున్నామో, ఎలాగా ఎంత మలిసామో అంతే ఎండ్ అయ్యాక అంతే మోతాదులో మలుసుకోవాలి. అది ఈక్వల్గా కుట్టు స్టార్టింగ్ ఎలా చేస్తున్నామో ఎండ్ అయ్యాక అంతే ఒకే టైప్లో రావాలండి, నీట్గా ఉంటుంది. అటు ఇటు అటు ఇటు పోతే ఇక అంతే బాగుంటుంది కదా. అందుకనే స్టార్టింగ్ మలిసిన మడత కుట్టు ఈక్వల్గా ఎండ్ అయ్యాక రావాలండి. అలాగ నీట్గా చేసుకోవాలండి. కస్టమర్ కూడా క్వశ్చన్ చేయరు, చక్కగా చేసుకోవాలి. చూడండి, ఇలాగా స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేస్తామో ఎండ్ అయ్యాక కూడా అలాగే కంప్లీట్ చేస్తే చక్కగా పని అనేది నీట్గా కనబడుతుందండి. చూడండి, అంతా కూడా ఇలాగా చేసేయాలి.
మనకైతే కస్టమర్ వచ్చేస్తా అన్నారు కాబట్టి మనమైతే రెడీ చేసి పెట్టాం. సో ఇందులో కూడా మనకు సమయపాలన అంటే వాళ్ళు అడిగిన టైంలో మనమైతే బాధ్యత కొద్దీ ఇవ్వాలండి. అలా చేసినప్పుడే మనం పనికి న్యాయం చేసినట్టు. మూడు కూడా కంప్లీట్ చేసి పెట్టాను. వాళ్ళైతే వస్తామన్నారు కాబట్టి ఇంకా మన పని అయితే కంప్లీట్ చేసే కంప్లీట్ అయింది. సో ఏది కానీ మనము ఇచ్చిన వాళ్ళు ఈ టైంకి ఏమని అన్నప్పుడు ఆ టైంకు మనం ఇచ్చేటట్టే ఉండాలండి. లేకపోతే దానికి బాధ్యత లేని కింద పడుతుంది. ఇంకా వాళ్ళకి ఇస్తే ఆ సమయానికి ఇస్తలేరు అన్న ఒక థాట్ కూడా వాళ్ళలో వచ్చేస్తుంది. కాబట్టి మనమైతే వాళ్ళకు సరైన టైంకు అందించడే మన బాధ్యత. ఒకవేళ ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు అందియలేని టైం ఉన్నప్పుడు అందియలేనప్పుడు అప్పుడు మనం ఒకవేళ అందియలేము మరి టైంకి అయితే అని చెప్పొచ్చు. లేదంటే వాళ్ళకు ఇంకా వేరే కాడ కూడా కుట్టించుకోమని ఇవ్వచ్చు. కానీ దగ్గర పెట్టుకొని టైంకి అందియకపోవడం అనేది రాంగ్ అండి. అందుకోసమనే మనకు ఇచ్చిన వాటిని సమయపాలన పాటించుకుంటూ కుట్టుకోవాలి, వాళ్ళకి అప్ప చెప్పుకునే బాధ్యత వహించాలి. జాకెట్ పీసులు అన్నీ కూడా నేనైతే మడతీసి పక్కా పెడతానండి. వాళ్ళు లైనింగ్ క్లాసులు తెచ్చినాక కుట్టమంటారో వద్దంటారో చూద్దాం. అదే నెక్స్ట్ వరకు మనకైతే ఇప్పుడు సారీలు అయితే ఫస్ట్ ఏమన్నారు వాటిని అయితే కంప్లీట్ చేసి పెట్టుకున్నాం. చూడండి అన్నీ కూడా ఇలాగ వరకు దానికి ఇంకొకటి ఇలాగ అన్నీ చేసుకోవాలండి. చాలా చక్కటి పని అండి. ఇంట్లో కూర్చుని నేర్చుకుని ఇంట్లో కూర్చుని వర్క్ చేసుకునే చక్కటి అవకాశం మన దగ్గరికే పని వస్తుందండి. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో కొంచెం సమయం దొరికినా నేర్చుకోండి, చెయ్యండి, చక్కగా పది రూపాయలు సంపాదించండి. చాలా అవైలబుల్ అయిన పని అండి ఇదైతే మన ప్రతి ఒక్కరికి టైలరింగ్ నేర్చుకోవడం. Okay friends, thank you for watching.